Welcome to T V triple nine news. Vijayawada to Secunderabad రైళ్ల సంఖ్యను పెంచాలని సిపిఐ మాస్ లైన్ ఇల్లందు పట్టణ కార్యదర్శి షేక్ యాకూబ్ షావలి డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ నేడు రైళ్ల ప్రయాణం పేద ప్రజల ప్రాణాల మీదకు వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. కరోనా సమయంలో వందల ట్రైన్లను రద్దు చేశారని, వీటి గురించి ఏనాడు మాట్లాడని కేంద్ర మంత్రులు, బీజేపీ ఎంపీలు ఒక వందే మాతరం ట్రైన్ తీసుకొచ్చి ఎక్కడ లేని హడావిడి ప్రచారం చేసుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ప్రధానమంత్రి మోడీని రద్దు చేసిన రైళ్లను పునరుద్ధరించాలని అడగట్లేదని, ఈ వందే మాతరం రైలు పేద ప్రజలకు అందుబాటులో ఉన్నదా, కనీసం దాన్ని ఎక్కడానికి వీలు పడుతుందా ఆలోచించమని కోరుతున్నామని తెలిపారు. రద్దీ వల్ల సీటు దొరక్క అనేక మంది రైల్వే ప్రయాణికులు బాత్రూంల దగ్గర నిల్చోవాల్సిన పరిస్థితి నెలకొందని, తక్షణమే ఈ సమస్యపై రైల్వే శాఖ దృష్టి సారించాలని యాకూబ్ శావలి విజ్ఞప్తి చేశారు.
తెలుగు రాష్ట్రాలలో రైళ్ల ప్రయాణం పేద ప్రజలకు నడ్డి విరిగించే పరిస్థితి వచ్చింది. కరోనా మాటున వంద రైళ్లను రద్దు చేసి ఒక వందే భారత్ రైలును ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి గారు ఇవాళ ఎక్కువ ప్రచారం చేసుకున్నారు, వందే మాతరం రైలు భారత్లో ప్రవేశపెట్టారని. కానీ ఇలా గుంటూరు నుంచి కానీ విజయవాడ నుంచి కానీ బయలుదేరినటువంటి సికింద్రాబాద్కు వెళ్ళే దారిలో ఇవాళ పేద ప్రజలు అత్యవసరాలకు పట్టణాలకు వెళ్ళాలంటే ఇలా సీట్లు దొరికేటువంటి పరిస్థితి లేదు. ఇలా జనరల్గా బోగిలు ఒకటి రెండు అంటే ఎక్స్ప్రెస్లో కూడా ఒకటి ముందు రెండు వెనకాల పెడతా ఉన్నారు. స్టేషన్లో విపరీతంగా రద్దీ ఉంది. ప్రధానంగా తెలుగు రాష్ట్రాలలో బస్సులలో ఫ్రీ టికెట్స్ కోసం ఎన్నికలలో ప్రవేశపెట్టారు. దాని మూలాన బస్సులలో సీట్లు దొరికే పరిస్థితి లేదు. ఇలా ఈ ట్రైన్లలో కూడా వెళ్దామంటే రిజర్వేషన్లు చేసుకున్న అత్యవసర పరిస్థితులు ఏర్పడ్డప్పుడు ప్రయాణం చేసినప్పుడు సీట్లు దొరక్క ఇలా బాత్రూమ్ల వెంబడి కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ప్రధానంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు కానివ్వండి, లేదా టీడీపీ, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్ ఎంపీలు కానివ్వండి, ప్రధానమంత్రిని, రైల్వే శాఖ మంత్రిని ఈ తెలుగు రాష్ట్రాలలో ప్రధానంగా ఏదైతే రద్దు చేసిన రైళ్ళు ఉన్నారో పునరుద్ధరించాలని అట్లా పట్టుబట్టి ఈ తెలంగాణలో ఉన్నటువంటి, ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రజల్ని రైళ్ల రాకపోకలు ఎక్కువగా ప్రయాణం జరిగే విధంగా చూడాలని కోరుతా ఉన్నాం.